హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel middle class maneesha. ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దామండి. గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్, అలాగే గోంగూర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, కొన్ని గరం మసాలా కూడా తీసుకుందామండి. ఒక చెక్క, రెండు లవంగాయలు, మూడు యాలకులు కూడా తీసుకున్నాను. ఓకే, మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని అయితే పెట్టుకొని ముందుగా అయితే మనం గోంగూరని అయితే స్మాష్ చేసుకుందామండి బాగా. ఓకే అండి, మొదటగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఓకే అండి, చూసారా మగ్గిపోయింది గోంగూర మొత్తం. ఇప్పుడేమో దాన్ని పక్కన పెట్టుకొని చల్లారక మిక్సీ పట్టుకోవాలి. అదే కడాయిలో చెక్క లవంగాలు తీసుకున్నాను కదా, వేసేయాలండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి ఇవన్నీ త్వరగా మగ్గిపోవాలంటే సాల్ట్ అయితే వేసుకోవాలి కదా, సాల్ట్ కూడా వేసేసి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత బాగా కలిపి పెట్టుకున్న, నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ మొత్తము ఈ చికెన్కి పట్టేటట్టు నీట్గా కలిపి మూత అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే చికెన్లోంచి చూసారా వాటర్ అయితే ఇలా బయటకు వచ్చేయాలన్నమాట. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేసి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకోవాలి. టమాటో మొత్తం చాలా మెత్తగా మగ్గిపోవాలన్నమాట. అప్పుడు మనం స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ గోంగూర, దాన్ని తీసేసి చికెన్లో అయితే వేసుకోవాలండి. గోంగూర చికెన్ మొత్తంకి పట్టేటట్టు నీట్గా కలుపుకోవాలి. కొంతసేపు అయితే మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చికెన్ మొత్తానికి గోంగూర ఇలా పట్టేసి ఉంటుంది. అప్పుడు మనం కొంచెం పసుపు, కావలసినంత కారం, తగినంత కారం, తగినంత ఉప్పు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే చికెన్ మసాలా వేసేసుకొని నీట్గా కలుపుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకోవాలి. కొంతసేపు తర్వాత మనకి కావాల్సినంత గ్రేవీ కోసం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి. చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు ఇంట్లోనే. లాస్ట్లో దించే ముందు అయితే కొంచెం గరం మసాలా పొడి కూడా యాడ్ చేసేసాను. చూస్తున్నారు కదా, చాలా టేస్టీ టేస్టీ అయిన గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోయింది. పైకి ఇలా ఎప్పుడైతే ఆయిల్ తేలిపోతుందో రెడీ అయిపోయినట్టండి. ఓకే అండి, దీన్ని అయితే ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఓకే అండి, చివరిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా ఈజీగా ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఓకే అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. ఓకే అండి, thanks for watching. Bye bye. Thank you, thank you so much.